కల్వకుంట్ల కవిత గారు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం చేస్తుందని చెప్పేసి ఇందిరా పార్క్ దగ్గర జాగృత ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తా ఉంది మీరు ఇందిరా పార్క్ కాడ కాదు ధర్నా చేయాల్సింది కేసీఆర్ గారు ఫామ్ హౌస్ లో లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో కేసీ గారు పది సంవత్సరాల కాలం పాటు నుండి నిండా ముంచింది బీసీలని బీఆర్ఎస్ పార్టీ ఎందుకంటే లోకల్ బాడీలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ను ఇరవై మూడు శాతాలు కుదించడం తోటి ప్రధానంగా బీసీలకు పదకొండు శాతం రిజర్వేషన్ నష్టం జరిగింది అదే కాకుండా మీ ఆయనలో వైన్ షాపులలో రిజర్వేషన్ తీసుకొచ్చారు గౌడ్స్ కు అదే విధంగా ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చారు అప్పుడు కాంగ్రెస్ పార్టీగా స్వాగతించారు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఆనాడు మీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అడిగితే బీసీలకు వైన్ షాప్ రిజర్వేషన్ ఇవ్వకుండా అదే కాకుండా లోకల్ బాడీలో పదకొండు శాతం రిజర్వేషన్ తక్కువ చేసి బీసీలను మోసం చేసిందే బీఆర్ఎస్ పార్టీ అదే కాకుండా ఆనాడు బీఆర్ఎస్ పార్టీ పెట్టేటప్పుడు ఆల నరేంద్ర గారిని అదే కొండ లక్ష్మణ్ బాబు గారు అదే ఈటలందర్ గారు వారు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఉండే కానీ వారి ఘోరంగా అవమానించి పార్టీని సస్పెండ్ చేసి పార్టీ ఇటు అన్ని రంగాల్లో బీసీలకు అవమాన పరుస్తూ బడ్జెట్ లో నిధులు ఇవ్వకుండా సంవత్సరాల కాలంలో మీరు ఇచ్చినటువంటి నిధులు ప్రతి సంవత్సరం మూడు వేల కోట్ల మిచ్చివ్వలే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు అంటే మీ కన్నా అదనంగా బీసీలకు ఆరు వేల కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది అదే కాకుండా బీసీల కోసం పదిహేడు కార్పొరేషన్లు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారే బీసీ అదే కాకుండా సమైక్య రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బీసీలను బీసీ బేట్ చేసింది కాంగ్రెస్ పార్టీ వి హనుమంతరావు గారిని కే కేశరావు గారిని బొత్స సత్యనారాయణ గారిని పొన్నాల లక్ష్మయ్య గారిని అదే విధంగా మహేష్ కుమార్ గౌడ్ గారి కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి ఖర్గే గారు వారే రాజ్యసభలో అదే కాకుండా అదిత్ రంజన్ గారు మొన్నటి వరకు లోక్సభలో పార్లమెంట్ పక్ష నేత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే డిప్యూటీ సీఎం గా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి పట్టి విక్రమార్ గారు ఉన్నారు బీసీ ల నుంచి పీసీ బ్రేట్ గా మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు అదే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే రెండు ఎమ్మెల్సీలు ఖాళీ అయితే ఒకటి బీసీకి ఇచ్చారు తర్వాత జరిగినటువంటి ఎలక్షన్ లో తిరుమల టికెట్ ఇచ్చి రెండు రాజ్యసభ వస్తే ఒకటి అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇచ్చి ఇట్లా ఎప్పుడూ పోతే కాంగ్రెస్ పార్టీ బీసీ లను కాపాడుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది అదే కాకుండా బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వస్తే నలభై శాతం రిజర్వేషన్ ఇస్తాం కొలగానే చేస్తామని చెప్పేసి మాట ఇచ్చి మాట నిలుపుకుంటుంది కాంగ్రెస్ పార్టీ దానిలో కులగన్న జరుగుతా ఉంది ఇవాళ రేపు రిపోర్ట్ రాబోతా ఉంది అదే కాకుండా బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ వేయాలంటే డెడికేషన్ కమిషన్ వేయాలని చెప్పేసి కోర్టు చెప్పడంతో తక్షణమే స్పందించిన రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఏకంగా వెంకటేశ్వరరావు గారి నేతృత్వంలో డెడికేషన్ కమిషన్ కూడా ఏర్పాటు చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు బీఆర్ఎస్ పార్టీ స్థితి ఈనాడు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత బీసీలు గుర్తొచ్చు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కలవకుంట్ల కవిత గారికి జాగృతి గుర్తొచ్చి మహిళల పేరు మీద రాజకీయం చేసి పది సంవత్సరాల కాలంలో మహిళలు నిండ ముంచింది బీఆర్ఎస్ పార్టీ కలవకుంట్ల కవిత ఇప్పుడు అధికారం మన్నటి వరకు జైల్లో ఉండి వచ్చి లిక్కర్ స్కామ్ లో జైల్లో ఉండి ఆరు నెలల జైల్లో ఉండి ఇప్పుడు వచ్చి తెలంగాణ రాష్ట్రంలో బీసీల పేరు మీద రాజకీయం చేసే ప్రయత్నం మరొకసారి కలవకుల కవిత గారు చేస్తా ఉన్నారు ఎందుకంటే సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం ఎప్పుడు కలవకుళ్ల కుటుంబం చేస్తూనే ఉంటది దానిలో కలవకుల కవిత గారు నెంబర్ వన్ ఉంటారు అంత ముందు మహిళల పేరుమే జాగ్రత్త పేరు మీద రాజకీయం చేశారు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీసీల పేరు మీద రాజకీయం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ కలగుళ్ల కవిత గారు చేస్తా ఉన్నారు మీకు సిద్ధశుద్ధి నిజాయితీ ఉంటే బీఆర్ఎస్ పార్టీ బీసీని అధ్యక్షుడు చేయండి లేని పక్షంలో మెయిన్ మేం చేయండి మరి మీ నాయన ప్రెసిడెంట్ ఉంటాడు మీ అన్న వర్కింగ్ మెయిన్ ఉంటాడు మీరు బీసీల పేరు మీద దీక్షలు చేస్తే తెలంగాణ సమాజం హర్షించదు ఖచ్చితంగా కలవకుల కవిత గారు తెలంగాణ రాష్ట్రంలో బీసీల పేరు మీద రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు బీసీలను తప్పదారి పడించే ప్రయత్నం కలవకుంట్ల కవిత గారు చేస్తా ఉన్నారని చాలా స్పష్టంగా కనబడతా ఉంది కాబట్టి ఖచ్చితంగా బీసీలను కాపాడుతుంది కాంగ్రెస్ పార్టీ బీసీలకు అన్ని రకాల అవకాశాలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా భవిష్యత్తులో వచ్చే ఎమ్మెల్సీలు కావచ్చు రాజ్యసభ కావచ్చు నామినేటెడ్ పదవుల్లో కూడా సముచితమైన స్థానం కల్పిస్తానని చెప్పేసి ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు పట్టి విక్రమార్క గారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలంతా కూడా ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీలో చెప్పారు కాబట్టి బీసీల పేరు మీద రాజకీయ చేసే దాన్ని దయచేసి మానుకోవాలని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ నుంచి కలవకుల కవిత గారు కోరుతా ఉన్నా ఖచ్చితంగా బీసీలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది బీఆర్ఎస్ పార్టీ కలవకుల కవిత గారు అదేవిధంగా కేటీ గారు కేసీఆర్ అదే కాకుండా పది సంవత్సరాల కాలం బీసీలకు ఏం చేయలేకపోయినా బీసీల నిండ ముంచింది మేము అని చెప్పేసి ఒప్పుకున్న తర్వాత మీరు కల్వకుంట్ల కేసీఆర్ గారి పాము దగ్గర ధర్నా చేస్తే తెలంగాణ సమాజం ఆర్సిస్తే తప్ప ఏదో ఇందిరా పార్క్ దగ్గర గత పది సంవత్సరాల కాలంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసుకునే అవకాశం మీ బిఆర్ఎస్ పార్టీ ఇవ్వలేదు కదా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి ప్రజా ప్రభుత్వం అధికారకు వచ్చిన తర్వాత ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్కు ప్రారంభిస్తే ఈనాడు మీరు ధర్నా చేస్తా ఉన్నారు అనవసరంగా బీసీల పేరు మీరు ఆయిక్యం చేసే దాని మా అనుకోవాలని చెప్పేసి